హాయ్ అండి అందరికీ. ఈరోజు రోటి గోంగూర చట్నీ ఎలా చేసుకుందామో చూసేద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. దాంట్లో పచ్చిశనగపప్పు, ధనియాలు, మెంతులు, నువ్వులు 3 కలిపి చేసుకుందాం. అవి ఎర్రగా ఫ్రై అయ్యేదాకా చేసి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఒక 15 దాకా వేసుకొని చేసుకుందాం. ఇప్పుడు మనం కడిగి పెట్టుకొని నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరని అది వేసేస్తున్నాను. ఒక స్పూను సాల్ట్, అది బాగా మగ్గేదాకా ఉంచి గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రోట్లో ముందు శనగపప్పు, ధనియాలు వేయించుకున్నవి నూరు తీసుకొని అవి నలిగిన తర్వాత ఎండుమిర్చి వేసేసి అవి కూడా బాగా నలగనిద్దాం. కొంచెం చింతపండు వేసేద్దాం దాంట్లో. వెల్లుల్లి, ఒక వెల్లుల్లి వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకొని బాగా మెత్తగా నలిగిన తర్వాత అది గోంగూర వేసేసుకుందాం. అది కూడా మెత్తగా నూరేసుకుందాం. అది గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు తిరుగుమూత పెట్టుకుందాం దాన్ని. అదే తాలింపు అంటారు కొంతమంది, నేను తిరుగుమూత అంట. గిన్నెలో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత వెల్లుల్లి వేసి కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకుందాం. అది దాంట్లో వేసేసి మిక్స్ చేసుకుంటే గోంగూర చట్నీ రెడీ. ఇప్పుడు ఆ రోట్లో కొంచెం అన్నం వేసేసుకొని అలా అలా కలిపేసి తినేస్తే అబ్బా సూపర్.